హాయ్ ఫ్రెండ్స్, బాగున్నాడా? మేము కూడా బాగున్నాం. ఇప్పుడు మేము సెకండ్ టైం వనకల ట్రైన్ హనుమన్కొండ ట్రైన్ ఎక్కాం. ఫస్ట్ టైం కూడా ఎక్కామన్నమాట. ఇప్పుడు ఫంక్షన్లో ఎంజాయ్ చేసాం. మీరు నేను నేను రుత్విక్ అని, నేను ప పనిమాట మా మా అమ్మ నేను ఇంకా పిన్ని, మా తమ్ముడు, ఇంకా ఎయిట్ ఇయర్స్ అన్న, ఇంకా థర్టీన్ ఇయర్స్ అన్న, అమ్మక్క, ఒక పెద్దనాన్న, ఇంకా అందరు ఉన్నారన్నమాట.
పెద్దనాన్న.
నేనైతే ట్రైన్కి వెళ్ళా. ఇంకొక పాప వచ్చింది. నేనైతే కలిసి ఆడేసుకున్నా ఆడుకున్నా అనమాట. వాళ్ళ అక్క, ఇంకా ఒక పెద్ద అక్క ఉన్నాడు. ఇప్పుడైతే ఫంక్షన్లో ఎంజాయ్ చేసే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది వచ్చాడు. మేమైతే ఇప్పుడు పెద్దపల్లికి వెళ్తాం. ఇప్పుడు పెద్దపల్లి నిట్టూరుకి వెళ్ళేసి నిట్టూరుకి వెళ్తున్నమాట. ఇప్పుడైతే బాగున్నది ట్రైన్. ఇప్పుడు చూడండి, నేను ట్రైన్లో చూస్తున్నా. నేను ట్రైన్లో ఒక ఫోటో తీసుకున్నాను. మా తమ్ముడు అయితే కొంతసేపు అయితే ట్రైన్లో పనుకున్నాడు. ఇప్పుడైతే మా మమ్మీ చెప్తుంది.
నువ్వు ఎప్పుడైపోయిందా మమ్మీ చెప్తా అంటాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మా రుత్విక సెకండ్ టైం ట్రైన్ ఎక్కడం ఫుల్ ఎంజాయ్ చేసిందంట. చూడండి, తన పిక్స్ కూడా యాడ్ చేసిన. ఎలా ఉన్నాయి చెప్పండి, ఎంకరేజ్మెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఇంకా నా నేను ఒకటి మా త్రీ బైటర్స్ పెట్టుకుంటే ఒక బయటకు ఒక బయటకు ఒక బయటకు.
Thank you.